లేట్ అయినా కనీసం సర్పంచ్లన్నా ఈసారి ఎన్నికలు పెట్టడం జరిగింది. అది కూడా ప్రజల మీదనో ప్రజాస్వామ్యం మీద నమ్మకంతో పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వ నిధులు వేల కోట్ల రూపాయలు ఆగిపోయాయి. పెట్టకపోతే రేపొద్దున ఆ నిధులు ఆగి ఇంకా కూడా పెరిగిపోతుంది, గ్రామాల్లో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందనే భయంతో పెట్టడం జరిగింది. విచిత్రమైంది అంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందంటే, ఇదే ఎన్నికల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ కలిపి పెట్టుంటే ఈరోజు ప్రభుత్వ ధనం ఎంతో మిగులుబాటు అయ్యేది. మరి ఎందుకు భయపడి రేవంత్ రెడ్డి గారు పెట్టలేదో, కాంగ్రెస్ పార్టీ పెట్టలేదో వాళ్ళే తెలియజేయాలి. ప్రజాస్వామ్యంలో ఇలా వందల కోట్ల రూపాయలు, వేల కాదు లక్షల మంది అధికారులు, 12,000 చిల్లరున్న గ్రామ పంచాయతీలలో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజలు కోట్లాది మంది ప్రజలు ఓటేసుకుంటున్నారు. అటు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్పి కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక స్థానిక ఎన్నికలకు వస్తే, ఈ ఎన్నికలు గ్రామ పంచాయతీలు నడుస్తున్న ఎన్నికలు మీ అందరికీ తెలుసు. గ్రామ పంచాయతీలలో ఒక గ్రామ పంచాయతీలో పంచాయతీ నుంచి సర్పంచ్ చేయగలిసిన పనులు, దానికి వచ్చే నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మోర్లు కడుతుంది సెంట్రల్ గవర్నమెంట్ ఈజీఎస్ నిధుల కింద, కాలనీలో రోడ్లు వేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ఈజీఎస్ కింద, అలాగే వీధి కుళాయిలు పెడుతుంది సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుల కింద, వీధి లైట్లు పెడుతుంది సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుల కింద, ఊర్లో ఉన్న చెత్తనంతా తీసుకుపోయి వేసే డంప్ యార్డు సెంట్రల్ గవర్నమెంట్ కింద, ఊర్లో గ్రామ పంచాయతీ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతోని, ఊర్లో చివరికి శ్మశాన వాటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోనే కడుతున్నారు. ఊర్లో ఎవరైతే సెక్రటరీ పనిచేస్తారో సెక్రటరీ జీతం, సఫాయోల జీతం, అక్కడ ఏదైతే గ్రామ పంచాయతీ స్టాఫ్ జీతం అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం. చివరికి కరెంటు బిల్లు కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే డబ్బులు కడుతున్నారు. అంటే కంప్లీట్ గ్రామ పంచాయతీలో ఏవైతే కేంద్రము ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామాలకు రావాలనో దాంట్లో కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులకేంచి 42 రూపాయలు గ్రామాలకు పంపించి ఆ గ్రామ పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చాలామంది నేను కాంగ్రెస్ నాయకులను చూస్తున్నాను, ఎమ్మెల్యేలను లేదు పోటీ చేసిన వాళ్ళను, వాళ్ళు ఏదో ప్రలోభాలు పడుతున్నారు, మాది అధికారంలో ఉంది, మాది అధికారంలో ఉంది. వాళ్ళ అధికారంలో ఉన్న ఈ రెండేళ్లలో గ్రామ పంచాయతీకి రూపాయి ఇయ్యలేదు. ఇలా సెక్రటరీ, ఎందుకంటే 1 ఇయరే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎక్కువ జరిగిపోయింది.
వీళ్ళు అధికారంలోకి వచ్చినాక 3 నెలలకే గ్రామ పంచాయతీ సర్పంచులు దిగిపోయారు. ఈ 18 నెలలు వీళ్ళు చేసింది ఏందిరా అంటే, 20 నెలలు వీళ్ళు చేసింది ఏందిరా అంటే, ఆ సెక్రటరీల పాప జీతం ఉంటే వాళ్ళకి అప్పుల పాలు చేశారు. కాబట్టి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వనీతి అనేది బయటపడుతున్నది. కేవలం యునానిమస్ అంటే విలేజ్లో అందరూ కలిసి, అన్ని పార్టీలు కలిసి, అక్కడ అన్ని కులాలు కలిసి గ్రామ అభివృద్ధి కోసమో, టెంపుల్ల కోసమో, లేకపోతే ఇంకా రకరకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ యునానిమస్గా గెలిచిన వాళ్ళని తీసుకొచ్చి, ఆడు ఏ పార్టీ నుంచి గెలిచినా సరే ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉన్నాడు అంటే ఆ పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి ఉంటాడు. కానీ విచిత్రం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉందంటే, వాడు యునానిమస్ కాగానే ఆడి దగ్గరకు పోయి 20 లక్షలు 30 లక్షల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తారట. ఈ 2 ఏళ్ల రూపాయి ఇయ్యలేదు, గుర్తుంచుకోవాలి. ఆ గ్రామ పంచాయతీకి 2 ఏళ్ల రూపాయి ఇయ్యలేదు. కానీ ఇప్పుడు సర్పంచ్ గెలిచిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మేము మీకు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తాము అని చెప్తున్నాం. ఈ రోజు వరకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు assembly constituency development ACDA funds ఏవైతుంటాయో ఒక రూపాయి కూడా ఇది వరకు రాష్ట్రంలో రిలీజ్ చేయలేదు. మరి ఎమ్మెల్యేలు కానీ పోటీ చేసిన వ్యక్తులు కానీ ఏ రకమైన డబ్బులతో అభివృద్ధి సాధిస్తారు? నేను అడుగుతున్నాను, యునానిమస్ అయిన గ్రామాల్లో ఎవరినైతే కండువాలు కప్పుతున్నారో, ఫస్ట్ ఇప్పుడు ఎవరైతే కండువా కప్పుతున్న నాయకుడు ఆ 20 లక్షలు 30 లక్షల రూపాయలు ఆ గ్రామంకి ఇవ్వనండి, రేపు పొద్దున ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత తీసుకోమని చెప్పండి. అంతేగాని ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ గ్రామస్తులందరూ ఒక అభిప్రాయానికి ఏర్పడి అన్ని పార్టీల నాయకుల యొక్క అభిప్రాయం సేకరించి ఒక వ్యక్తిని యునానిమస్ చేసిన సందర్భంలో ఆ వ్యక్తి మా పార్టీ అనుకుంటే అక్కడ రాజకీయంగా అది లబ్ధి చేకూర్చదని కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నారు. ఇక మూడోది, ఎక్కడైతే ఇక్కడ భారతీయ జనతా పార్టీ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ చరిత్రలో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా సర్పంచ్ ఎలక్షన్లో పార్టీగా మేము ఇన్వాల్వ్ అయ్యింది లేదు. మొదటిసారి ఈసారి ఇన్వాల్వ్ అవుతున్నాం. బాల్కొండ నియోజకవర్గంలో సుమారు 90% దగ్గర మేము ఈరోజు సర్పంచ్లుగా పోటీ చేస్తున్నాం. మొదటిసారి నిలబడుతున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజల ఆశీర్వాదం మాకు అందుతుందని చెప్పి పూర్తి విశ్వసిస్తున్నాం. రేపు ఈ జిల్లాలో జరిగే ఎన్నికల్లో, ఎందుకంటే చాలా గ్రామ పంచాయతీలు చిన్న చిన్న ఆమ్లెట్ విలేజ్లలో అక్కడ కూర్చొని ఒక క్యాస్ట్ రెండు క్యాస్ట్ ఉన్న సందర్భంలో మన మధ్యలో పోటీ ఎందుకని చెప్పి యునానిమస్ చేసుకుని కప్పుకున్నారు తప్ప, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించిన సందర్భంలో చాలా రకాల ప్రలోభాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తున్నారు, మంత్రి గాని మంత్రి ఫోన్ చేస్తున్నాడు, పోటీ చేసిన అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, పిసిసి అధ్యక్షుడు ఫోన్ చేస్తున్నాడు. నేను అడుగుతున్నాను ఒకటే, నిజంగా కూడా మీకు విశ్వాసం ఉంటే దీంతో పాటు ఎంపీటీసీ జెడ్పీటీసీ చెప్తే సింబల్ ఎలక్షన్ ఉంటుంది, సింబల్ ఎలక్షన్లో తేలిపోతుండే కదా.
సర్పంచ్ ఎలక్షన్లో సింబల్ లేదు కాబట్టి ఇలా గెలిచిన వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో 90% మంది అన్ని మేజర్ గ్రామ పంచాయతీలు చూశారు, మా ర్యాలీలు చూశారు, మా నామినేషన్ ర్యాలీలు చూశారు, మా కార్యకర్తలు పోయిన ఉత్సాహం చూశారు. ఈ ఏ రకంగా అయితే భారతీయ జనతా పార్టీ మీద కార్యకర్తల విశ్వాసం ఉందో అదే రకంగా ప్రజలు కూడా విశ్వసిస్తారని చెప్పి మొన్న ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఎన్నో రకాల ప్రలోభాలకు ఉండి గ్లోబల్ ప్రచారం చేసి అసెంబ్లీ ఎలక్షన్లో చేసినా కానీ మంచి ఓట్లు ఇక్కడ తీసుకురావడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరూ ఊహించక దానికన్నా ఎక్కువ ఓట్లు మేము ఈ నియోజకవర్గం నుంచి తీసుకురావడం జరిగింది. కాబట్టి రేపు పోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ సింబల్ ఉండదు, మేము బీఫామ్ సీఎం, కానీ భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపిన నాయకులు రేపొద్దున అత్యధికమైన సర్పంచ్ సీట్లు గెలవబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ 6 హామీలు అని చెప్పి ప్రజల్ని మోసం చేసడం జరిగింది. ఇలా ప్రజలకు వెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతున్నారు, ఈ జిల్లాలో ఏమైంది 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి అడుగుతున్నారు. 2500 రూపాయలు ఇస్తేనే రేపొద్దున ఓటేస్తాము అని చెప్తున్నారు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా కాంగ్రెస్ మద్దతు అని చెప్పుకుంటలేరు, కాంగ్రెస్ మద్దతు అని చెప్పుకుంటలేరు. మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నాం, గెలి. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
भारत माता की जय, भारत माता की जय, जय श्री राम।